తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళకి మాటల విషయంలో తగినంత శ్రద్ధ అనేది ఉండదు. ఒకలాంటి వైరాగ్య భావనలు ఉంటాయి. లేకపోతే ఒకటి అనుకుని ఒకటి మాట్లాడే పనులు వచ్చే అవకాశం ఉంది. మాటల వల్ల ఇతరులు మిమ్మల్ని అపార్థం, అంటే మాట్లాడవలసిన చోట మాట్లాడకపోవడం వల్ల కూడా కొంత అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడాలి. కుటుంబ వాతావరణం మీద కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు తప్పనిసరిగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు పెట్టిన పెట్టుబడులు ఏదైనా స్థిరాస్తుల మీద పెట్టినా, భూమికి సంబంధించిన విషయాల్లో పెట్టుబడులు పెట్టినా, వ్యవసాయ భూముల మీద పెట్టినా, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఎక్కడన్నా మీరు పెట్టుబడులు పెట్టినా వాటికి సంబంధించి చాలా వరకు ఈ రోజున మీకు అనుకూలతలే ఏర్పడినప్పటికీ ఆ వచ్చిన లాభాలను సద్వినియోగం చేసుకోవడానికి మీకు మనసు అనేది రాకపోవడం వల్ల లాభాలు వ్యర్థమయ్యే అవకాశం ఉన్న రీత్యా అలాంటి ప్రలోభాలకి లొంగకుండా వీలైనంత వరకు లాభాలను సద్వినియోగపరుచుకునే దిశగా ఆత్మీయుల సహకారంతో ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం అనేది కొంత తగ్గే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం విషయంలో పూర్తిగా మీరు ముందుకు వెళ్ళలేరు. ఏదన్నా పని చేద్దామనుకున్నా కూడా మళ్ళీ ఏదో కారణంతో వాయిదా వేసుకుంటూ ఆగిపోయే అవకాశాలు లాంటివి. ముఖ్యంగా తండ్రి పెద్దలతో విరోధ భావాలు, అలాగే మాట పట్టింపులు రాకుండా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడాలి. దాంతోపాటుగా వృత్తికి సంబంధించిన విషయాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా వృత్తిపరంగా కొత్త బాధ్యతలు, అలాగే మీ పైన అధికారులతో మీరు వ్యవహరించేటప్పుడు కూడా తగిన విధంగా వారి యొక్క మన్ననలు పొందుతూ ఆశించిన ఫలితాలు పొందే విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళే విధంగా ప్రయత్నాలు చేయాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం అనేది ఒకటి ఉంది. అది కూడా వృత్తికి సంబంధించిన ప్రయాణాలు, వృత్తిపరంగా కొత్త వ్యక్తుల్ని కలిసే అవకాశాలు, అలాగే బంధుమిత్రులతో వ్యవహరించేటప్పుడు వారితో ఏ రకంగానూ విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా తదితర బంధువులతో కలిసే అవకాశాలు లాంటివి అధికంగా ఉంది. అలాగే దాంతోపాటుగా తండ్రి తండ్రి యొక్క ఆలోచనలు, వారి యొక్క విధానంలో, వారి యొక్క అభివృద్ధి విషయంలో, వారి ఆదాయ విషయంలో ఈ రోజున వారితో కలిపి మీరు కొంతవరకు చర్చలు చేయడం అనేది, అలాగే విదేశీ ప్రయాణాల కొరకు కూడా చాలా తీవ్రంగా ఆలోచనలు చేయడం అనేది, ఆ విషయంలో వ్యక్తుల యొక్క సహకారం, అంటే ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులు కానీ, అంటే విదేశాల్లో ఉండే తోబుట్టువుల ద్వారా కానీ, లేకపోతే విదేశాల్లో ఉండే మిత్రుల ద్వారా కానీ విదేశీ వ్యవహారాల కొరకు మీరు ఆలోచనలు చేసి వారి సహకారంతో ముందుకు వెళ్ళడానికి, ఖర్చులు చేసి వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.